తాజాంశం చూస్తున్నాం. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో కారుతో సహా ఐదుగురు వాగులో కొట్టుకుపోయారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వేలేరుపాడు మండలంలో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అశ్వారావుపేట నుంచి వస్తున్న కారు వేలేరుపాడు వద్ద వాగులో చిక్కుకుపోయింది. వరద ఉధృతిలో అలానే కొట్టుకుపోయింది. కారులో డ్రైవర్ రామారావుతో పాటు యాభై ఏళ్ల వయస్సున్న జ్యోతి, ముప్పై ఏళ్ల గడ్డం సాయికుమారి, పదకొండేళ్ల గడ్డం కుందన కుమార్, ఎనిమిది సంవత్సరాల వయస్సున్న గడ్డం జగదీష్ కుమార్ ఉన్నట్లు గుర్తించారు. ఐదుగురు కారు నుంచి బయటకొచ్చి వాగులో ఉన్న చెట్ల పొదల్లో చిక్కుకున్నారు. రక్షించమని హాహాకారాలు చేస్తున్నారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో సహా సహాయ చర్యలకు ఆటంకం కలుగుతోంది. ఎస్డీఆర్ఎఫ్, గజ ఈతగాళ్ల కోసం పోలీసులు ఏర్పాట్లు చేశారు. వాగులో చిక్కుకున్న ఐదుగురిని రక్షించేందుకు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అడిగి తెలుసుకుందాం. మహేష్, వేలేరుపాడు మండలంలో ప్రస్తుతం వరద ఉధృతి ఎలా ఉంది? వాగులో చిక్కుకుపోయిన కుటుంబాన్ని రక్షించేందుకు చేస్తున్న చర్యల వివరాలేంటి?
శర్మ, అల్పపీడనం ప్రభావంతో ఉదయం నుంచి కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తోంది. అలాగే గోదావరి పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఆ ఏజెన్సీ ప్రాంతాల్లోని వాగులు, వంకలు కూడా ఉదయం నుంచి పొంగి పొరులుతూ ఉన్నాయి. ఈ రోజు కొద్దిసేపటి క్రితం వేలేరుపాడు అశ్వారావుపేట నుంచి వేలేరుపాడు వస్తున్నటువంటి ఒక కుటుంబం వాగులో చిక్కుకుంది. వేలేరుపాడు మండలానికి సంబంధించి కోయమాధారం, విప్పల గుంపు గ్రామాల మధ్య లోతు వాగు అనే ఒక వాగు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ వాగులో కారు చిక్కున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే ప్రవాహ వేగం ఎక్కువగా ఉండటంతో ఆ వాగులో కూడా ఈ కారు కొట్టుకుపోయినట్టు స్థానికులు చెబుతూ ఉన్నారు. స్థానికులు చెబుతున్న దాన్ని బట్టి కారులో ఐదు మంది ఉన్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. వారందరూ కూడా వాగులో కొంచెం దూరం కొట్టుకుపోయి కారు నుంచి బయటకు వచ్చిన తర్వాత ముళ్ళ పొదల్లో చిక్కుకున్నట్లయితే ప్రతిసాక్షులు చెబుతూ ఉన్నారు. అయితే వాళ్ళందరూ కూడా కాపాడమని చెప్పి కూడా హాహాకారాలు చేస్తున్నట్టు కూడా స్థానికులు వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే వాళ్ళని కాపాడేందుకు వాగు ప్రవాహ వేగం ఎక్కువగా ఉండడంతో వాళ్ళని కాపాడేందుకు కొంచెం ఆటంకం కలుగుతా ఉంది. అయితే ఎన్డీఆర్ఎఫ్ అలాగే పోలీసులు రెవెన్యూ సాయం కూడా వారు కోరుతున్నారు. వీళ్ళతో పాటు స్థానికులు కూడా వారిని వెతికేందుకు కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే వాగు ప్రవాహ వేగం ఎక్కువగా ఉండడంతో వాళ్ళ దగ్గరికి వెళ్లే అవకాశం ప్రస్తుతం కనిపించట్లేదు శర్మ.
మహేష్, వైపు సాయంకాలం అవుతోంది, మళ్ళీ చీకటి పడితే రక్షించే ప్రయత్నాలకి ఆటంకం కలిగే అవకాశం కూడా ఉంది. అంటే హెలికాప్టర్ లాంటిది ఏమైనా కోరారా?
శర్మ, ఇప్పుడు మనకు తెలిసిన సమాచారం ప్రకారం హెలికాప్టర్ లాంటిది ఏమీ కోరలేదు. అయితే వాగుకి ఏదైతే వాళ్ళు కొట్టుకుపోయిన ప్రాంతంలో అక్కడ నుంచి కొద్ది దూరం ముందుకు ప్రవహించిన తర్వాత అక్కడ కారులోంచి వాళ్ళు బయటకు వచ్చి చెట్ల పొదలో అయితే ఇరుక్కున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే వారి అరుపులు ఏదైతే ఉన్నాయో ఆ సమీప గ్రామానికి సంబంధించినటువంటి గ్రామాల వారికి కూడా వినిపిస్తున్నట్టు కూడా చెప్తూ ఉన్నారు. వాళ్ళు కాపాడమని, రక్షించమని అరుస్తున్నట్టు కూడా గ్రామ గ్రామానికి చెందినటువంటి వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. అయితే దగ్గరగా ఉండడంతో త్వరగానే ఎవరు ఎన్డీఆర్ఎఫ్ కానీ అటు రెవెన్యూ పోలీస్ యంత్రాంగం కానీ ఎవరికైనా ఆ త్వరగా వెళ్ళి చేరుకునే అవకాశం అయితే ఉంది. కాకపోతే కొంచెం ప్రవాహ వేగం తగ్గితే కనుక వెంటనే వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని రక్షించే అవకాశం అయితే ఉంది. శర్మ.
ధన్యవాదాలు మహేష్.
ఎరా ఆ తా- ఆ తాడి చెట్లు గట్ట చూసుకుంటా వెళ్తే అవుద్దా?